అదే నమస్కారం.
హలో.
చెప్పండి అందరూ. And congratulations once again. Congratulations.
అంతే.
ఓకేనా? ఈరోజు వేలేరు మండల కేంద్రంలో సాహితీ సాహిత్య జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నుండి, గవర్నమెంట్ స్కూల్ నుండి అత్యధికంగా మండలంలోనే టాపర్గా నిలిచినటువంటి ఈ యొక్క విద్యార్థినులకు మా తరపు నుండి కృతజ్ఞతలు తెలిపే విధంగా, శుభాకాంక్షలు తెలిపే విధంగా మేము మా యొక్క నాయకులందరం ఇక్కడికి రావడం జరిగింది. యువజన నాయకులందరూ ఈ యొక్క తల్లిదండ్రుల కృషి వల్ల ఈ రోజు ఇంత ఉన్నత స్థాయిలో వాళ్ళు ఉండడానికి మన యొక్క వేలేరు గ్రామం యొక్క చరిత్ర చాలా గొప్పది. ఈ యొక్క స్కూల్లో పివి నరసింహారావు గారు చదివినటువంటి స్కూలు. ఇక్కడ నుంచి ప్రధానమంత్రి, కలెక్టర్లు, అడ్వకేట్లు, రాజకీయ నాయకులు, మినిస్టర్లు చాలా మంది అయినారు. అదేవిధంగా పిల్లలు కూడా భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉన్నది వారికి. ఈ యొక్క వీరి యొక్క భవిష్యత్తు వెలుగుబాటలు మిగతా వారికి ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముందు ముందు వీరికి కావాల్సిన సహాయ సహకారాలు మా యొక్క గవర్నమెంట్ నుండి, అదే సీఎం గారి దృష్టికి అయితేనేమి, మా యొక్క ఎమ్మెల్యే గారు కడియం శ్రీ గారి దృష్టికి అయితేనేమి, అదే విధంగా ఇందిరక్క దృష్టికైనా తీసుకెళ్లి వీరి ఉన్నత చదువుల కోసం మా వల్ల అయిన వరకు తోచిన సహాయం చేసే విధంగా రావడానికి మేము ముందు వరుసలో ఉన్నాం. ఈ రోజు వారి చదువుల నిమిత్తం మా వల్ల తోచిన వరకు ఒక ఐదు వేల రూపాయలు సహాయంగా ఇవ్వడం జరిగింది పై చదువుల నిమిత్తం. కాబట్టి దీన్ని మీరు అన్యతగా భావించకుండా మా చిన్న సహాయాన్ని గుర్తించి మీరు ముందు ముందు ఆదర్శంగా నిలవ నిలవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యొక్క యువజన నాయకులకు, అదేవిధంగా మాజీ వార్డు మెంబర్ల ప్రజాప్రతినిధులకు, యూత్ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ తల్లి, కంగ్రాట్స్.